Good morning. ఈ వీడియో చేయడంలో నా ప్రధానమైనటువంటి ఉద్దేశము భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకి, యూనివర్సిటీస్లో అట్లా చదువుకునేటువంటి వాళ్ళకి, తల్లిదండ్రులకి, తమ పిల్లల్ని విదేశాలు పంపించాలనే ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళ కోసము తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పడం ఒక భాగమైతే, విదేశాలలో అంటే కెనడా, అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్లో ఉండేటువంటి Germany, France, Netherlands, United Kingdom లాంటి దేశాల్లో మన భారతీయుల మీద ఉన్నటువంటి అభిప్రాయాలు ఏమిటి? ఇక్కడ ఉండేటువంటి వాళ్ళలో చాలామందికి భారతీయుల మీద దురభిప్రాయం ఉంది. చాలా బాధాకరమైనటువంటి విషయమే. కానీ 1980వ సంవత్సరం నుంచి ఈ విదేశాలకు రావడం అనేది మొదలైన తర్వాత ఈ మధ్యకాలంలో ఎస్పెషల్లీ గత 5, 6, 10 సంవత్సరాల నుంచి ఈ రకమైనటువంటి ద్వేషభావము, పచ్చి తెలుగులో చెప్పాలంటే ద్వేషభావము అమెరికాలో, కెనడాలో, యూకేలో రావడానికి ప్రధాన కారణము ఆ దేశస్తులది కాదు అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే 2 ఏళ్ళ నుంచి నేను ఇక్కడ ఉన్నాను, చూస్తున్నాను. గతంలో నేను కూడా చాలా విదేశాలు చూశాను కాబట్టి మన వాళ్ళ చేసేటువంటి తప్పుడు మూలకంగా, తప్పుడు పనుల మూలకంగానే వాళ్ళకి ఈ రకమైనటువంటి భావన వచ్చింది. అందులో కొన్ని పాయింట్స్ చెప్తాను, కానీ ఇది ఒక్క వీడియోలో అయ్యేటువంటిది కాదు. దీని మీద ఒక 4-5 వీడియోలు చేయాలి. అందుకని ఈ వీడియోలో కొన్ని విషయాలు మాత్రమే చెప్తున్నాను. ఇదంతా ఉపోద్ఘాతం అనుకోండి. ఫస్ట్ వాళ్ళకి ఈ రకమైనటువంటి ద్వేషభావము, మనమంటే చాలా చులకన భావము కలగడానికి కారణం ఏంటంటే భారతీయులకి డిసిప్లిన్ లేదు. అస్సలు నీతి, నిజాయితీ, న్యాయము, ధర్మము, నిబద్ధత అనేటువంటి ఉండవు. పాయింట్ నెంబర్ 1. ఎట పడితే అట పోతూ ఉంటారు. పాయింట్ నెంబర్ 2, కామన్ సెన్స్ అనేటువంటిది వీళ్ళకి అస్సలు ఉండదు. బస్సు ఎక్కినప్పుడు, ట్రైన్ ఎక్కినప్పుడు, రోడ్డు మీద నడిచేటప్పుడు, షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు, యూనివర్సిటీస్కి వెళ్ళినప్పుడు, ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏమి చేయాలి అనేటువంటి కామన్ సెన్స్ కూడా, మినిమం కామన్ సెన్స్ కూడా ఉండదు వీళ్ళకి. పెద్ద పెద్దగా మాట్లాడుతుంటారు, పెద్ద పెద్దగా సెల్ ఫోన్లు పెట్టుకొని వింటూ ఉంటారు అనేటువంటిది మినిమం కామన్ సెన్స్ కూడా లేదు అనేటువంటిది నాకే చాలా బాధ అనిపించింది. But no, they have such kind of, ఇప్పుడు నా కలర్ అండ్ కంప్లెక్షన్ మూలకంగా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను ఇండియన్ కాదనుకుంటున్నారు వాళ్ళు. పాపం నేను కూడా ఏ కెనడియనో, అమెరికనో, ఆస్ట్రేలియన్ అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఇండియన్స్ను షాప్లోకి రావడము, బస్ ఎక్కడము, ట్రైన్ ఎక్కడము, మాల్స్లోకి వెళ్ళడము, రోడ్డు మీద నడుస్తుంటే వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఎలా ఉన్నాయని వింటుంటే నాకు చాలా బాధ అనిపించింది. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. డిసిప్లైన్ ఉండదు, రెండవది కామన్ సెన్స్ ఉండదు, మూడవది సివిక్ సెన్స్ అస్సలు ఉండదండి వాళ్ళకి.
వాచి Indians oh dirty fellows, these buggers don't have even minimum common sense. అరే what nonsense is that, you see that what guy that guy is doing అని వాళ్ళు మాట్లాడుకోవడం అనేటువంటిది నేను విన్నాను. అయితే అఫ్కోర్స్ నా కలర్ అండ్ కంప్లెక్షన్ చూసిన తర్వాత వాళ్ళు నేను బ్రిటిషర్ అయినా అయి ఉండొచ్చు, అమెరికన్ అయి ఉండొచ్చు, కెనడా అయినా అయి ఉండొచ్చు, ఇటాలియన్ అయి ఉండొచ్చు, ఆస్ట్రేలియన్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు మాట్లాడుకునే తీరు అనమాట. అంటే నన్ను వాళ్ళు ఇండియన్ అనుకోవడంలా. ఈ నగ్న సత్యం చెప్తున్నారండి మీకు, whether you believe it or not. వీళ్ళకి అస్సలు కామన్ సెన్స్ ఉండదు, సివిక్ సెన్స్ ఉండదండి అని మాట్లాడుకోవడం అనమాట. పెద్ద పెద్దగా మాట్లాడుతుంటారు అనేటువంటిది. మూడవ విషయం కింద కనుక చెప్పుకోవాలంటే వీళ్ళకి అస్సలు టైం సెన్స్ అనేటువంటిదే ఉండదు. 11 గంటలకు ఇంటర్వ్యూ అయితే తీరిగ్గా 11:30కు వస్తారు. డ్రెస్సింగ్ సరిగా ఉండదు, షూస్కి పాలిష్ ఉండదు. వింటర్ సీజన్లో కనుక అయినట్లయితే స్వెటర్లో గ్లౌజులు కూడా వేసుకోరు. ఇది టైం సెన్స్ అనేటువంటిది వీళ్ళకి అస్సలు ఉండదు. టైమింగ్ అనేటువంటిది వీళ్ళకి అస్సలు లెక్క పక్క లేదు అనేటువంటి భావన చాలా మందిలో కనపడుతుంది. సో కామన్ సెన్స్ లేదు, సివిక్ సెన్స్ లేదు, డిసిప్లిన్ లేదు, టైం సెన్స్ లేదు. మరి ఇంకా ఏమేమి విషయాలు లేవు ఇట్లాంటి వాటిల్లో? ట్రాఫిక్ వైలేషన్స్ బాగా చేస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ అంటే ఎలాగో తీసుకుంటారు నగర సమాచారం, కానీ ట్రాఫిక్ వైలేషన్స్ బాగా చేస్తారు. ఈ ట్రాఫిక్ వైలేషన్స్ వీళ్ళు చేయడం మూలకంగా అక్కడ ఉండేటువంటి ప్రజలకి $1,500, $1,600 ఇన్సూరెన్స్ ప్రీమియము $2,500 పడుతుంది కొన్ని ఏరియాస్లో అయితే. అంటే ఇంకా ఏరియా పేర్లు అవి కనుక చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారు కాబట్టి చెప్పడం లేదు. బట్ ఆ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి బాగా తెలుసు, మన ఇండియాలో ఉండే వాళ్ళకి కూడా బాగా తెలుసు. బ్రిమ్మింగ్టన్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, Ottawa, then New Jersey, New York ఇలాంటి ప్లేసెస్లో అనమాట. ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా మన వాళ్ళు చేసే పనికి మాలిన పనుల మూలకంగా ఇన్సూరెన్స్ కంపెనీస్ వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. $1,700 పడాల్సిన దగ్గర $2,500 అయితే కానీ ఇన్సూరెన్స్ ప్రీమియం అనేటువంటిది రావడం లేదు. డ్రైవింగ్ లైసెన్స్ అంటే ఎలాగో కింద మీద పడి తెచ్చుకుంటారు, అడ్డగోలుగా డ్రైవింగ్ చేస్తుంటారు. ఎవరన్నా ఇండియన్ కనుక కారు కనుక ముందు పోతుంది అంటే వెనక వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. వాడు మిర్రర్లో నుంచి చూస్తే వెనక ఇండియన్ ఉన్నాడు అనేసి అంటే వాడు స్లో డౌన్ అయిపోయి ట్రాక్ చేంజ్ చేసుకొని కూడా పోతారట, వీళ్ళకి దారి ఇచ్చేస్తారట. ఏదో వీళ్ళేదో పెద్ద అంబులెన్స్ అన్ను పోలీస్ డిపార్ట్మెంట్ అంబులెన్స్ ముఖ్యమంత్రి వస్తున్నాయండి ఫీలింగ్ అనమాట ఇది. సో ట్రాఫిక్ వైలేషన్స్ కూడా బాగా చేస్తారు. ఇవి కాకుండా దొంగతనాలు చేస్తారు. ఇది మరీ చాలా దారుణమైనటువంటి విషయం. నేను కూడా చాలా వీడియోస్ చేశాను. మన ఇండియన్స్ షాపింగ్ మాల్స్లోకి వెళ్ళి 13,000 14,000 డాలర్లు దొంగతనాలు చేసి పోలీసు వాళ్ళు పట్టుకొని మళ్ళీ అదే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దబాయించడం అనమాట. నేనేం దొంగతనం చేయలేదు, కావాలంటే నేను ఇప్పుడు కట్టేస్తాను, బై మిస్టేక్ తీసుకొచ్చేసాను, సంగతి సంగతి. వాళ్ళు ఏమో మామూలు మనుషులు అనుకున్నారు. కొన్ని వీడియోలు చూస్తే నాకే దిమ్మ తిరిగిపోయింది. పాపం మంచి రిచ్ ఫ్యామిలీస్, $13,000 అంటే సామాన్యం కాదు, 1,20,000. కొంతమంది అయితే నగల దుకాణాల్లోకి పోయి కూడా నా పని చేశారు. ఆమెని పట్టుకొని కారు దాకా వస్తే ఆమె కాస్ట్లీయెస్ట్ టెస్లా కారులో వచ్చింది. ఆ కారు మొత్తం చెక్ చేశారు. ఇక్కడ కొన్నటువంటి కొన్ని నగలకి ఆమె డబ్బులు కట్టలేదు. అంతకుముందు వేరే వేరే చోట్లంతా కూడా తిరిగేసి వచ్చింది. ఆ తిరిగేసి వచ్చినప్పుడు చాలా చాలా బట్టలు అవి కొనుక్కుంది, వెనక సీట్లో పడేసుకుంది, దీంట్లోనూ పడేసుకుంది. సో మరి ఇలాంటి పనులు చేస్తే వాళ్ళకి మన మీద ద్వేషం వస్తుందా రాదా? ద్వేషభావము అనేటువంటిది నెలకొంటుందా లేదా? భారతీయులు అంటే దొంగలు, చీటర్సు, లూటర్సు, డిసిప్లైన్ లేదు, వైలేషన్స్ చేస్తారు, కామన్ సెన్స్ ఉండదు, సివిక్ సెన్స్ ఉండదు అనేటువంటి భావన వస్తుందా రాదా? మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. ఇలాంటి వీడియోలు ఒక 3-4 చేయదలుచుకున్నాను నేను. ఆ వీడియోలో ఇది ఒక సిరీస్ అన్నమాట. ముందు ముందు రాబోయేటువంటి వీడియోల్లో H1B వీసాలు ఎలా తెచ్చుకుంటారు, స్టూడెంట్ వీసాల మీద ఎలా వెళ్తారు, అక్కడికి వచ్చి స్టూడెంట్స్ ఏం చేస్తుంటారు, దొంగతనాలు ఎలా చేస్తారు, సంగతి సమాచారం కూడా చెప్తాను. అన్నీ ఒక వీడియోలో చెప్పలేను కాబట్టి 2-3 వీడియోల కింద చెప్దాం అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ వీడియో. మళ్ళీ ఫైనల్గా చెప్తున్నాను, భారతీయులు అంటే కామన్ సెన్స్ లేదు, సివిక్ సెన్స్ లేదు, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తారు, ఉమ్మేస్తారు, స్విమ్మింగ్ పూల్స్లో కూడా దిగి ఒంటేలు పోస్తారు, టైం సెన్స్ అనేటువంటిది వీళ్ళకి అస్సలు ఉండదు, డ్రైవింగ్ సెన్స్ అనేటువంటిది అస్సలు ఉండదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వైలేట్ చేస్తారు. ఈవెన్ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడాను అందరూ కలిసి ఒకే దగ్గర ఉంటారు. వాళ్ళందరూ మళ్ళీ అక్కడ పండగలు పబ్బాలు జరుపుకుంటారు, తప్పులేదు, పోలీస్ సెక్యూరిటీ అవి ఇస్తారు. కానీ ఇలాంటి ఫండమెంటల్ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఉంటాయి అనేటువంటిది ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అయిపోయింది అనమాట ఇక్కడ. అయితే విచిత్రం ఏంటంటే వాడు బంగ్లాదేశ్ నుంచి వచ్చాడా, శ్రీలంక నుంచి వచ్చాడా, ఇండియా నుంచి వచ్చాడా, ఇంకెక్కడి నుంచి వచ్చాడా అనేది ఐడెంటిఫై చేయడం కష్టం. వాళ్ళందరినీ కూడా ఇండియన్స్ కిందనే లెక్క పెడతారు. వాడు శ్రీలంకలో అయి ఉండొచ్చు, పాకిస్తాన్లో అయి ఉండొచ్చు, ఇండియన్ అయి ఉండొచ్చు, నార్త్ ఇండియన్ అయి ఉండొచ్చు, సౌత్ ఇండియన్ అయి ఉండొచ్చు, లేదంటే ఇంకెక్కడైనా టిబెట్, నేపాలు, లేదంటే ఇంకా మలేషియా నుంచో అక్కడి నుంచో వచ్చిన వాళ్ళు అయినా అయి ఉండొచ్చు. ఎవరైనా సరే కాక వీళ్ళ దృష్టిలో వాళ్ళందరూ కూడాను ఇండియన్సే. సో దీంతో ఏమవుతుందంటే ఇద్దరో ముగ్గురో చేసేటువంటి దిక్కుమాలిన పనులకి ఎంటైర్ ఇండియన్ కమ్యూనిటీని చేస్తున్నారు. ఇదే టెండెన్సీ కొన్న కాలం కనుక కంటిన్యూ కనుక అయిందంటే ఇండియా నుంచి ఎవరిని ఉద్యోగాల్లోకి రానివ్వరు, దేశంలోనికి రానివ్వరు, టూరిస్టులుగా కూడాను రానివ్వరు, విద్యార్థులుగా రానివ్వరు. వచ్చిన విద్యార్థులను చదువు పూర్తి చేసుకొని పోమంటారు కానీ విద్యా అవకాశాలు రావు. తల్లిదండ్రులు మీరు జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని పంపించేటప్పుడు చక్కగా వాళ్ళకి అన్ని సంగతులు చెప్పి పంపించండి. పంపించకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పెడతారు. 30 సంవత్సరాలు జైలు శిక్ష పడవచ్చు, $1 మిలియన్ పెనాల్టీ కూడా కట్టచ్చు. సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకోండి. జపాన్లో పిల్లలు ఎంత డిసిప్లైన్గా ఉంటారంటే వాళ్ళు క్లాసుకి రాగానే వాళ్ళు ఫస్ట్ చేసేటువంటి పని ఏంటంటే వాళ్ళు క్లాస్ రూమ్ని శుభ్రం చేసుకుంటారు, టాయిలెట్స్ని శుభ్రం చేసుకుంటారు, తర్వాత పూజ చేసుకోవడానికి వెళ్తారు, తర్వాత వచ్చి క్లాస్ రూమ్లో కూర్చుంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి నేర్పిస్తారు. మనం ఎక్కడన్నా ఇండియాలో చూసామండి? నారాయణ చైతన్య స్కూల్స్లో మనం ఎక్కడన్నా చెప్పించడం చూసామా? PPP మోడల్లో మనం ఎప్పుడన్నా దీన్ని చూసామా? ఒకసారి ఆలోచించండి. వచ్చేటప్పుడు మీరు ఇట్లాంటివన్నీ కూడాను ఇండియాలోనే ప్రాక్టీస్ చేసుకొని రండి. లైన్స్ కొట్టిన దగ్గరే రోడ్డు క్రాస్ చేయడము, టైం ఫాలో కావడము, కామన్ సెన్స్ ఉపయోగించడము, సివిక్ సెన్స్ ఉపయోగించడము, ఇట్లాంటివన్నీ నేర్చుకొని రండి. లేకపోతే మటుకు చాలా ఇబ్బంది పెడతారు. 10 మంది చేసే పనుల మూలకంగా ఎంటైర్ భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజల మీద ఇక్కడ ఉండే వాళ్ళకి అదే అభిప్రాయం వస్తుంది. ముందు ముందు ఎటువంటి అవకాశాలు కూడా ఉండవు. Thank you.